బాబా. స్వామిని చూచినరా ఈ ఘటములో, స్వామిని కాంచినరా ఈ ఘటములో. స్వామిని చూచినరా ఈ ఘటములో, స్వామిని గాంచినరా ఈ ఘటములో. స్వామి స్తోత్రం పరమ పవిత్రం, శాశ్వతమైనట్టి ఇహ పర సౌఖ్యం. స్వామి స్తోత్రం పరమ పవిత్రం, శాశ్వతమైనటి ఇహ పర సౌఖ్యం. స్వామిని చూచినరా ఈ ఘటములో, స్వామిని గాంచినరా ఈ ఘటములో. అండమే ఆకారం పిండమే ఓంకారం, బ్రహ్మాండమంతయు ఓంకార స్వరూపం. అండమే ఆకారం పిండమే ఓంకారం, బ్రహ్మాండమంతయు ఓంకార స్వరూపం. గంగా యమునల సంగమ క్షేత్రం, సరస్వతి స్నానం సద్గతి పానం. స్వామిని చూచినరా ఈ ఘటములో, స్వామిని గాంచినరా ఈ ఘటములో. ఈడా పింగళ జోడున్న లింగం, జతగుడి సుషుమ్నతో గతి ముక్తి పావనం. ఈడా పింగళ జోడున్న లింగం, జతగుడి సుషుమ్నతో గతి ముక్తి పావనం. నాదమే రూపం బిందువే బ్రహ్మం, నాదు బిందు కల స్వస్వరూపం. స్వామిని చూచినరా ఈ ఘటములో, స్వామిని గాంచినరా ఈ ఘటములో. సత్తు చిద్రూపం చిత్తమే సర్వమయం, సత్తు చిత్తానందం సర్వకల్విదం. సాంఖ్యమే సూత్రం తారక యోగం, అమనస్క భావం నిర్గుణ బ్రహ్మం. స్వామిని చూచినరా ఈ ఘటములో, స్వామిని గాంచినరా ఈ ఘటములో. హంసో సోహం హంస నిరంధ్రం, సంశయం బాపేటి హంసే పరసూత్రం. మాయారహితం భ్రాంతి అస్థిరం శాంతం సమర భావాతీతం. స్వామిని చూచినరా ఈ ఘటములో, స్వామిని గాంచినరా ఈ ఘటములో. జగతి అరూపం దైవం స్వరూపం గురు రూపమే పర బ్రహ్మాదర్శనం. జగతి అరూపం దైవం స్వరూపం గురు రూపమే పర బ్రహ్మాదర్శనం. ధరణిల భం భం సద్గురు మర్మం స్థిరముచ అబ్దుల్కు జన్మ పవనం. స్వామిని చూచినరా ఈ ఘటములో, స్వామిని గాంచినరా ఈ ఘటములో. స్వామి స్తోత్రం పరమ పవిత్రం శాశ్వతమైనట్టి ఇహ పర సౌఖ్యం. స్వామి స్తోత్రం పరమ పవిత్రం శాశ్వతమైన ఇహ పర సౌఖ్యం. స్వామిని చూచినరా ఈ ఘటములో, స్వామిని గాంచినరా ఈ ఘటములో. జై జై సద్గురు భంభం బాబా నమో నమః.
జై జై సద్గురు bambam baba నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. సాధన చతుష్టాయ ప్రకరణముగాంచుము నిత్య నిత్య వస్తు వివేకము శోధించుము ఇహమూత్ర ఫల భోగ వైరాగ్యమూలము. శమాది షట్క సంపత్తి ముముక్షత్వము దారిగనుము. శమాది షట్క సంపత్తి ముముక్షత్వము దారిగనుము. సాధన చతుష్టాయ ప్రకరణముగాంచుము. నిత్యమైన బ్రహ్మం సత్యం అనిత్యమైన మాయా ప్రపంచము. ఇహ మూత్ర ఫల భోగ విరాగ వైరాగ్యము ఇహ పర సుఖ దుఃఖము మనసు యుంచని వైరాగ్యము. సాధన చతుష్టాయ ప్రకరణముగాంచుము.
శమాది షట్క సంపత్తి సారమూలం గ్రహించుము. సమముగాను ఆరింటి మర్మం విషయమును పరిశోధించు. శమముదమము పరిధిని ఊహించు. సామధానమైన తితిక్ష శ్రద్ధను శోధించుము. సాధన చతుష్టాయ ప్రకరణముగాంచుము. శమమనగా మనో నిగ్రహం దమము విషయ వైరాగ్యము ఉపరీతి పాపనాశనం పుణ్యఫలం దైవాధ్యానం తితిక్షమైన సర్వసుఖ దుఃఖములను సమము. సామధాన శ్రవణ మననం ఇంద్రియ మనో నిగ్రహం సాధన చతుష్టాయ ప్రకరణముగాంచుము. శ్రద్ధనగా వేదాంత చార్యులు ఈశ్వర ప్రేమ అధిక విశ్వాసం ముమోక్షత్వం మోక్షాపేక్ష పక్వమైన సుకృత ఫలము. దాదాపుగాను నాలుగు సాధన సంపత్తు సారము మోదాముతో సాధించువారే మోక్షధికారులు సుమ్మి. సాధన చతుష్టాయ ప్రకరణముగాంచుము. ధరణిలో నా chippagiri bambam Sadhguru సేవాఫలం స్థిరముగా నాలుగు మోదా సాధనం తెలుపును సర్వం. అరయగల్లిషపుత్రుడు అబ్దుల్ దాసు చరణము నమ్మినందుకు పారు చేసెను మరో జన్మం. సాధన చతుష్టాయ ప్రకరణముగాంచుము నిత్య నిత్య వస్తు వివేకము.
శోధించుము ఇహమూత్ర ఫల భోగ వైరాగ్యమూలము. శమాది షట్కా సంపతి ముముక్షత్వము దారిగనుము. శమది షట్కా సంపత్తి ముముక్షత్వము దారిగనుము. సాధనా చతుష్టాయ ప్రకరణముగాంచుము. సాధన చతుష్టాయ ప్రకరణము గాంచుము. నిత్య నిత్య వస్తు వివేకము శోధించుము. జై జై సద్గురు bambam baba నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః.